ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సహా పలువురు కేంద్ర మంత్రుల సమక్షంలో నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుండగా దీనికోసం ఏకగ్రీవం చేయాలని అధికార పక్షం ప్రయత్నాలు చేస్తోంది. కానీ విపక్ష పార్టీలు కూడా తమ అభ్యర్థిని ఇప్పటికే ప్రకటించాయి. దీంతో ఎన్నిక అనివార్యంగా కనిపిస్తోంది. ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎంపిక చేసినట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే.